Audio Jungle. Audio Jungle.
విశాఖపట్నంలో భారీ వర్షం పడుతుంది. చిక్కగా వర్షం పడుతుంది. రోడ్డు పక్కన చూడండి, మా ఇంటి దగ్గరలో వర్షం అయితే భారీగా పడుతుంది. గర్జనలు, ఉరుములతో కూడిన వర్షం. ఇది ఇప్పుడు మనం కైలాసగిరి సింహాచలం పక్కన ఉన్నాం. కైలాసగిరి కనిపించట్లేదు. అదే కొండలు చూడండి, దూరంగా ఎలాగ ఉంటున్నాయి. గాలి కూడా బాగా వేస్తుంది. కొబ్బరి చెట్టు ఎలా ఊగుతుంది చూడండి. ఇది మా ఇంటి దగ్గరలో ఉన్న వర్షం చిత్రం. ఇది విశాఖపట్నంలో. ఇది అబ్బో చాలా గాలి వస్తుంది. సింహాచల కొండ కూడా కనిపించట్లేదు. మా ఇంటి ముందున్న వేప చెట్టు పూర్తిగా తడిసిపోయింది. అదే కంబాల కొండ. అది కంబాల కొండ మీద కూడా వర్షం పడుతుంది. చుట్టూ వర్షం కమ్ముకుని ఉంది. ఈ వీధిలో కూడా వర్షం పడుతుంది. భారీ వర్షం పెద్ద పెద్ద చినుకులతో పడుతుంది. అది గాలి. విశాఖపట్నంలో వర్షం కుమ్ముతుంది బాగా.